Hi friends, welcome back to our channel. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో ఈరోజు ఒక కొత్త వీడియోతో వచ్చేసాం. Let's go into it. ముందుగా మనకు కావాల్సినంత బియ్యాన్ని తీసుకొని ఇలా నానబెట్టుకోవాలండి. తగినంత నీళ్ళు తీసుకొని
మరి వచ్చిందంటే చాలండి, వడియాలు అనేది అందరి ఇళ్లలోనూ కామనే. మీరు ఎంతమంది పోసుకుంటారో నాకు కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడు ఇక్కడ మా అమ్మ ఏం చేస్తుందంటే, మనం డే మొత్తం నానేసుకున్న బియ్యాన్ని, ఇందాక చూపించిన బియ్యాన్ని, ఆ వాటర్ని మనము ఇక్కడ చల్లేసి ఇప్పుడు నైట్లో కొత్తగా మళ్ళీ ఫ్రెష్గా వాటర్ని పట్టుకొని ఇంకోసారి బియ్యాన్ని అనేది నైట్ మొత్తం నానబెట్టుకోవాలి.
జై శ్రీరామ్ కంగనాయ్. బేబీకి జై శ్రీరామ్, జై శ్రీరామ్ బంగారు.
అంటే నైట్ మొత్తం మనం నానేసుకున్న బియ్యాన్ని వాటర్ అనేది పక్కకు పోసేసి ఇప్పుడు మనము మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుందామండి. ఎలా మిక్సీ పట్టుకోవాలంటే మనకు దోశ వేసుకుంటాం కదండి, అంత కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనము ఈ బియ్యాన్ని అనేది మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు
ఈ రెండు గిన్నెల పిండిని మనము ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఒకటే గిన్నెలో ఉంటే మనకి కొలత అనేది సరి సమానంగా సరిపోతుంది. ఇప్పుడు ఇది కూడా అందులోకి వేసుకుని మనం కొలత తీసుకుందాము వాటర్ పోసుకోవడానికి.
ఇప్పుడు మనం వాటర్ అనేది ఎంత కన్సిస్టెన్సీ తీసుకోవాలంటే, మనకు పిండి అనేది ఒక బౌల్లోకి వచ్చింది కదండి, ఆ బౌల్కి మనము టూ బౌల్స్ ఆఫ్ వాటర్ అనేది తీసుకోవాలి. ఒక పెద్ద తెప్పిలి పెట్టుకొని మనము స్టవ్ మీద ఆ తెప్పిల్లోకి మనము టూ బౌల్స్ ఆఫ్ వాటర్ని వేసుకొని బాగా మరిగిపెట్టుతున్న వాటర్లోకి మీకు కావాల్సినంత ఉప్పు వేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి.
ఎసురు
ముందు మనం గట్టి పిండి చూపించాం కదండి, అది మనం బాగా వేడి నీళ్ళు పోసి ఇలా సరిపాటుగా
ఎసురు పెట్టింటాం ఎసురు పెట్టింటాం కదా, ఆ ఎసురులో నీళ్ళే తీసుకొని నీళ్ళుగా కలుపుకోవాలి.
కలుపుకొని ఇలా పోసుకోవాలి.
పోసేకి.
మనము ఇందాక బాగా మరిగిన వాటర్ని కొద్దిగా పక్కకు తీసుకొని, సో ఆ వాటర్ని మనము మనకి వచ్చిన పిండిని ఆ వాటర్తో బాగా మిక్స్ చేసి బాగా నీళ్ళగా కలుపుకొని, ఆ వాటర్ అనేది మరుగుతూ ఉండగా స్టవ్ మీద మనము ఒకరు కలబెట్టుతూ ఇంకొకరు పిండిని పైన పోస్తూ అలా కలుపుకోవాలండి. ఉండలు కట్టకుండా వచ్చే రావడానికి మనకు బాగా వీలు పడుతుంది.
చిన్న చిన్న ఉండలు కట్టకుండా కలిపి తిప్పుతూనే ఉండాల. ఉండే వరకు తిప్పుతూనే ఉండాల. తిప్పు తిప్పు.
కలుపుతూనే ఉన్న పిండిని మనము ప్లేట్ మూసుకొని ఒక half an hour one hour అది బాగా గట్టి పడే అంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము దాన్ని చిన్న మంట మీద, గుర్తుపెట్టుకోండి, చిన్న మంట మీద మాత్రమే దాన్ని ఉడికించుకోవాలి. పడిన పిండిని మనము ఇప్పుడు చక్రాలు వేయబోతున్నాం. సో ఇలా మనము ఇందులోకి పిండిని అనేది వేసుకొని ఇప్పుడు చక్రాలు వేయబోతున్నాం చూడండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much. మేము చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్లో తెలియజేయండి. నా ఛానల్ మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.